అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ sobhi మచ్చలు, sobhi ప్రాబ్లము చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ అది ఫేస్ మీద వస్తుంది చూడండి. అది చాలా అంటే చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. బయటికి 10 మందిలోకి వెళ్ళాలంటే 10 సార్లు ఆలోచించాల్సి వస్తుంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ అదే ముక్కుకి ఈ చెంపకు మధ్య వస్తుంది, ఇలా బటర్ఫ్లై మార్క్ లాగా వస్తుంది. దాంతోపాటు ఈ చెంప దగ్గర నుంచి కిందికి దిగుతుంది ఇలా. అలాగే ఈ పైన పాల నుదురు నుంచి కిందికి దిగడం, ఇలా అది స్ప్రెడ్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ డెలివరీ అయిన వాళ్ళకి చాలా వరకు 90% కేసుల్లో మెనోపాజ్ తర్వాత ఈ sobhi మచ్చలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి తెల్లగా ఉంటాయి ఇవి, అలాగే కొంతమందికి reddish plus white colour, black, రకరకాల వాళ్ళ స్కిన్ కండిషన్ బట్టి, వాళ్ళ స్కిన్ సెల్స్ని బట్టి ఇది కనిపించేది ఉంటుంది. చాలా రకరకాలుగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని క్లియర్ చేసుకోవడానికి రకరకాల ఆయింట్మెంట్లు వాడుతూ ఉంటారు. ఒకటి, బయట దొరికేటువంటి ఏ కెమికల్ ఆయింట్మెంట్ అయినా సరే అది క్లీన్సర్ కాదు, క్లియర్ చేయదు ప్రాబ్లమ్ని, సబ్సైడ్ చేస్తుంది. అంటే ప్రాబ్లం వస్తే ప్రాబ్లాన్ని బాడీ లోపలికి పంపించేస్తుంది. నువ్వు అక్కడి నుంచి సబ్సైడ్ చేస్తే అది ఇంకో చోట బయటపడుతుంది కదా. ఖచ్చితంగా అదే మనం చేస్తున్నాం ప్రాబ్లం. మనం వాతం గురించి చాలాసార్లు మాట్లాడతాం కదా. వాతము మన బాడీలో పెరిగితే ఆల్మోస్ట్ ఆల్ 80 రకాల జబ్బులు వస్తాయి. అందరూ చేసే పని ఏంటంటే వాతాన్ని పక్కన పెట్టి జబ్బులు ఎంటపడతారు. పేషెంట్లు అదే పని ఉంటుంది, డాక్టర్లు అదే పని ఉంటుంది, ఎవరూ బయటపడరు. ఒకటి కాకపోతే ఒకటి, ఎందుకంటే 80 రకాల ద్వారాలు ఉన్నాయి దానికి. ఒకటి కాకపోతే ఇంకో చోట్ల నుంచి బయటకు వస్తూ ఉంటుంది కదా. అందుకే మేము చాలాసార్లు చెప్పేది, మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే జనరల్గా ఉండి నార్మల్ హెల్తీగా ఉండి సడన్గా ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మీరు వాతహరం చేసుకోండి. ముందు బాడీని ఒకసారి డీటాక్స్ చేసుకోండి. లోపల ఏం టాక్సిన్స్ తయారో మీకు తెలీదు, దాన్ని ఎత్తుక్కుంటూ దాని మీద పడేదానికన్నా కూడా మొత్తం ఒకసారి క్లీన్ చేస్తే సరిపోద్ది కదా. నాకు పలాంది వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది, దాని వెంట పడితే ఇంకెప్పుడు బయటపడతారు? అది చాలామందికి ఎవరికి ఎక్కదు, ఎక్కినా అర్థం కాదు. నేను చెప్తాను, సర్లే దాని గురించి మనకి ఎందుకు. కానీ సో ఈ sobhi మచ్చలు తగ్గించుకోవడానికి మందులు వాడొద్దని చెప్తున్నాం. ఎంత ఉపోద్ఘాతం దేనికంటే దానికి మన మెడికల్ షాపే అండి, మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలు మనం వాడుకోవచ్చు. సింపుల్, ఎవరింట్లో అయినా ఉంటాయి ఇవి. మీకు కావాల్సింది కర్పూరం, హారతి కర్పూరం కావాలి. హారతి కర్పూరం అనగానే డబ్బాలు వెళ్ళే బిళ్ళలు ఉంటాయి కదా, దానికి వెళ్తే అది కాదు. హారతి కర్పూరం అని సపరేట్ దొరుకుతుందండి. కొంచెం షాపులకి వెళ్ళి అడిగి తెచ్చుకోండి. ఆర్డర్లు ఇచ్చేసి ఆ డబ్బాలు తెప్పించుకోవద్దు, అది కాదు, అది వేరే.
అది హారతి కర్పూరం కాదు. ఓకే, హారతి కర్పూరం కావాలి, దాంతోపాటు తులసి ఆకులు కావాలి మీకు. ఇక్కడ తులసి అనేది the best antibiotic, మీకు తెలిసిందే. వేపాకు ఎలా పనిచేస్తుందో తులసి కూడా అంత అద్భుతంగా పనిచేస్తుంది. దాంట్లో ఉండేటువంటి టెర్పెనాయిడ్స్ అలాగే ఫ్లేవనాయిడ్స్ అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఒలినోయిక్ యాసిడ్ అని చెప్పి ఉంటుంది, ఉర్సిలిక్ యాసిడ్ అని చెప్పి అంటారు. ఇవి యాసిడ్స్ ఏం చేస్తాయంటే పేరుకే వాటి పేరు యాసిడ్ ఉంటుంది, కానీ అది మన బాడీ మీద టచ్ కాగానే మన బాడీలో ఉన్నటువంటి స్వేద గ్రంథులు ఎంతో కొంత స్వేదం అనేది అయితే టచ్ అవుతుంది. అది టచ్ కాగానే అది ఆల్కలైన్గా మారుతుంది. ఆల్కలైన్ ఎక్కడైనా ఉంది అంటే అది నిజంగా చెప్పాలంటే డైరెక్ట్ యాంటీబయాటిక్ లెక్క పనిచేస్తుందని అర్థం. ఎక్కడ కూడా ఆల్కలైన్ ఉన్న దగ్గర ఏది గ్రోత్ కాదు, అసిడిక్ కండిషన్ జరగదు, ఏ బ్యాక్టీరియా వైరస్ కూడా దాని దగ్గరికి వెళ్ళదు అని చెప్తారు. ప్లస్ ముఖ్యంగా మన స్కిన్ సెల్స్ అనేటివి చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయిపోతాయి, అంటే డెడ్ సెల్స్ కూడా మళ్ళీ యాక్టివేట్ అవుతాయని చెప్తారు. కాబట్టి అంత అద్భుతంగా పనిచేసేటువంటి ఆయిల్స్ మనకు ఈ తులసిలో ఉంటాయి. దాన్ని మళ్ళీ మనము కర్పూరంతో కలుపుతున్నాం. సో ఈ రెండు తీసుకొని ఈక్వల్గా మీరు నూరి పేస్ట్ లాగా చేయాలి. పేస్ట్ లాగా చేసి ఎక్కడైతే మీకు sobhi ఉందో దాని మీద అది పూసేయండి. ఈ హారత కర్పూరం ఏం చేస్తుంది, పెట్టగానే చల్లగా అనిపిస్తుంది, కానీ చిమచిమలాడుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చల్లగా ఉంది అంటే అక్కడ ఇమ్మీడియట్గా బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిపోతుంది, వ్యాసో డైలిటేషన్ లోపలికి అబ్జర్వ్ అవుతుందండి క్యాంఫర్. కర్పూరం అనేది లోపలికి పీల్చుకోవడం వల్ల బ్లడ్ వెజల్స్ రిలాక్స్ అయిపోతాయి. అక్కడ ఉన్నటువంటి నర్వ్ ఎండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా రిలాక్స్ అయిపోతాయి. సో ఒక్కసారిగా బ్లడ్ పంపింగ్ అనేది అక్కడికి జరుగుతుంది. దాంతో అక్కడ ఉన్నటువంటి సెల్స్కి న్యూట్రిషన్ సప్లై జరుగుతుంది, ఆక్సిజనేషన్ లెవెల్స్ బాగా పెరుగుతుంది. దాంతో ఈ సెల్యులర్ లెవెల్స్ అంతా మెటబాలిక్ యాక్టివిటీ పెరిగి అక్కడ ఉన్నటువంటి ఆ కలర్ గ్రాడ్యువల్గా మారుతూ మారుతూ వస్తాయి. మీకు ఉన్నటువంటిది ఆ కలర్ ఏదైతే స్కిన్ కలర్ మారిందో అది చేంజ్ అయ్యి నార్మల్ హెల్దీ సెల్స్ గ్రోత్ అనేటివి అక్కడ తయారవుతాయి, రీప్లేస్ అవుతాయంట. అంటే ఇది రెగ్యులర్గా మీరు వాడుతూ ఉండి పూర్తిగా ఆరిపోయిన తర్వాత కడుగుతుంటే రోజుకు 2-3 సార్లు అప్లై చేయొచ్చు. ఇలా చేస్తూ ఉంటే గ్రాడ్యువల్గా డ్రైగా ఉన్నటువంటి ఆ స్కిన్ అంతా పోయి లేయర్ బై లేయర్ అది లేచిపోతూ మీ నార్మల్ ఒరిజినల్ స్కిన్ కలర్ వచ్చేంత వరకు మీరు రెగ్యులర్గా దీనికైనా అప్లై కానీ చేయగలిగితే వచ్చిందా అది పర్మనెంట్ ఉండిపోతుంది. అక్కడైతే రాదు, ఇంకెక్కడైనా వస్తుందేమో తెలియదు. కాబట్టి అంత అద్భుతంగా పనిచేస్తుంది. కావాల్సింది దీనికి కొంచెం ఓపిక కావాలంతే. మనకి ఇన్స్టెంట్ చిటికలు వేస్తే ఇలా పోవాలంటే చిటికలు పోతాయి కానీ అదేం పోవు ప్రాబ్లం. కాబట్టి కొంచెం ఓపికగా చేసుకొని చూడండి మిత్రులారా, మంచి రిజల్ట్స్ ఉన్నాయి దీంతో. అందుకే మీతో షేర్ చేస్తున్నాను నేను, సరేనా? పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి పెద్ద పెద్ద డాక్టర్లు, ఖరీదైన మందులు ఏం అక్కర్లేదు. మనం కొంచెం ఓపిక ఉంటే చాలు. మనమే సింపుల్గా మన చుట్టూనే మందులు ఉంటాయి.
కాబట్టి ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర నుండి సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా దానికి తగినట్టు ఎటువంటి చికిత్సలు ఉన్నాయి, దాంతో ఎలా క్యూర్ చేస్తాం కూడా మీరు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.